Friends, finally I got it Thar. చిట్ట చివరి car అయితే కొన్నాం. బ్రో ఎట్లుంది car మన? Welcome back to the another video. Friends, ఇప్పుడే షాప్ నుంచి ఇప్పుడు మెట్పల్లి వెళ్తున్నాం. మా అన్నయ్య కారు చిన్న వర్క్ అని చెప్పి తీసుకున్నాం. ఇప్పుడైతే ఇవన్నీ వెళ్తున్నాం. అయితే shift car తీసుకుంటా అని చెప్పి ప్లానింగ్ ఉంది అన్నకి. ఇప్పుడైతే అటు వెళ్తున్నాము. ఎక్కడ మెట్పల్లి కొరునా shift car అది?
మెట్పల్లి.
మెట్పల్లి గ్యారేజీలో మన ఏది కన్సల్టెన్సీ అయితే కారు ఉందంట, చూసిరంట. మనం కూడా వెళ్ళి చూసేద్దాం ఒకసారి, ఓకేనా? మరి ప్రైస్ విషయం అన్నీ చూసి మంచిగా ఇంజన్ ఇట్లా అన్ని చెకింగ్ చేసి రేట్ మాట్లాడాలి. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం, ఓకేనా? చలో, ఇక్కడికి కన్సల్టెంట్ ఇక్కడికి వచ్చేసినాం. చూడండి, ఇక్కడ పక్క కారు పెట్టేసినాం. చూద్దాం, ఓకేనా? వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, అక్కడ కొంచెం టైం పడుతుందనగానే మనోడు మాట్లాడుతుండు కారు గురించి. ఇక చూపిస్తుంది కూడా. మనమైతే మెల్లగా చూద్దాం ఏమో బయటకు వచ్చేసినాం. చలో, మనోడైతే పైనాపిల్ తాగుతుండు, నేనైతే తరవు తాగుతున్నా. చిల్లయ్య అన్న ఐసెకే. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ జ్యూస్ వచ్చేసి ఎనభై రూపాయలు, రెండు అంటే నలభై రూపాయలు ఒక గ్లాసు. సప్ప సప్ప ఉన్నది. నిజంగా చెప్తున్నా, డబుల్ రేట్ వేస్తారు. మా భీమ్ అక్కడ మా సైడ్ భీమగల్ అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. గట్టే వేస్తారు ఈడ. ఓకే, మన కార్ దగ్గరికి వెళ్ళిపోయాం, ఓకేనా? చలో ఫ్రెండ్స్, మనమైతే చూడండి ఆర్కే మోటార్ కన్సల్టెంట్కి వచ్చినాం. చాలా కార్స్ ఉన్నాయి. మనోడికి shift అన్నాడు, చూద్దాం ఏదో. అయితే రెండు షిఫ్ట్లు ఉన్నాయి, ఏదో ఒకటి సెలెక్ట్ చేసి మాట్లాడదాం, ఓకేనా? చూడండి ఆర్కే మోటార్స్. అయితే ఫ్రెండ్స్, ఇది కూడా ఓకే అన్నకు నచ్చిందంట కలర్. చూద్దాం, మూడు ఉన్నాయి షిఫ్ట్లు, వీడిఐ డిజైర్లు. చూద్దాం ఏది నచ్చుతుంది. ఈ రెండు వేల పదహారు మోడల్ అంట, రేటు ఐదు యాభై చెప్తుండు. చూద్దాం ఏదైతే నచ్చింది అన్నాడు అన్న, రేట్ అయితే మాట్లాడదాం, ఓకేనా? ఆల్మోస్ట్ ఆల్ ట్రయలింగ్ పోయొచ్చారు. ఏ నేను జే నేను మేము చూస్తా వచ్చేలోపు ట్రయల్ పోయొచ్చారు. చూద్దాం ఎట్లయితే రేట్, ఓకేనా? చలో ఓకే ఫ్రెండ్స్, రేట్ అయితే తెలుసుకున్నాం. అది బ్లాక్ అది చూసారు కదా,
ఇప్పుడే పెట్రోల్ పోయమంటాడు నేను.
పోద్దాం. లంగా రాదు ఇది. రేపు మళ్ళీ ఏం అవసరం లేదు, పోపేదు.
అదే అయిపోయినా.
రేటు ఊరలేదు. కొర్రలకైతే వెళ్తున్నాం. ఇక్కడ కన్ఫామ్గా ఇలా కారు వేసుకుని వద్దామని ఫిక్స్ అయినాం. చలో ఫ్రెండ్స్ మనమైతే మహాదేవ్ కార్ కన్సల్టెన్సీకి వచ్చినాం చూడండి. కార్లు అయితే చాలా ఉన్నాయి, చూద్దాం ఈడ కూడా చూసి రేట్ మాట్లాడదాం, ఓకేనా? చలో
కంపెనీతో వచ్చిన
చెక్ చేస్తారు మనలో అయితే. Shift dizer vdi test డ్రైవ్కి అయితే వెళ్తారు మనల్లో.
నేను ట్రైల్ అవుతా నేను ట్రైల్ అవుతా
ఇవన్నీ ఫస్ట్ బండితో నడిచినాయి ఇవన్నీ గీతలు.
ఓకే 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 అక్కడికి వెళ్ళి
ఉమ్. ఇంతవరకు నా చేతి ఒక్క గీత కూడా రాలేదు.
మహాదేవ్ కార్ రెంటల్స్ మెట్పల్లికి, సారీ కొరుట్లకి, ఇంకేంటి కొరుట్లకి జగిత్యాలకి మధ్యలో ఉంది ఇది.
జగిత్యాల డైరెక్ట్ బాగా లాంగ్ ఉన్నది కొరట్లకి వెళ్ళా అబ్బా.
ఇంకా మస్తు రాగానే మస్తున్నాయి కన్సల్టెన్సీ, ఏం లేకుండా ఒక పది కన్సల్టెంట్లు ఉన్నాయి. ఒక వంద నూట యాభై కార్లు చూసినాం.
సీటీరా బాబు గుద్దాలు ఉంటుంది.
ట్రయల్కి పోయారు, వస్తారు మనల్ని.
నేను కూడా మొన్న ఏపీ కింద ఫ్లాగ్ లైట్ వేయించిన బేబీ. ఓ వాడు పద్దెనిమిది వందలు ఆడాడు, పద్దెనిమిది వందలు తెంగి లంచ్
ఓకే అడుగు అన్నాడు. రా జాబీ కొండవి ఆల్టో రెండు వేల ఆరు మోడల్ యాభై ఏమే మంచిలే నేను చెప్పాను అది చూస్తే ఉన్నది.
రెండు
మరి జగిత్యాల దాకా బస్సులో పోదాం. నువ్వు కూడా అయ్యే ఉంటుంది ఇక మళ్ళీ మళ్ళా ఇంటి దగ్గర రానే వస్తుంది. ఈ నుంచి అంటే ఇరవై కిలోమీటర్.
అంటే కలరేనా?
ఏ గీర్రరే పోతాడు,
అరే సేమ్ నిమ్మకాయ దాంట్లో కొంచెం కలర్ పోతాడు అంతే, స్వీట్ అవుతుంది కొంచెం మంచిగా వస్తుంది.
కలర్ పోతాడు, అంత ఫీట్ అవుతుంది.
నాకు నచ్చింది. ఎందుకు ఫస్ట్ నేను shift dizer రాక దాన్ని ఎందుకు పట్టినా నేను? మామ ఇది పక్కన అని చెప్పరా నీకు రాగా? అసలు బీర్ తిన్నాను, గరం కావాలని ఇట్లా పట్టుకున్నట్టు అనుకుంటున్నా. నెత్తిన నెత్తి నొత్తుడు నెత్తి ఖరాబ్ అయింది నాకు. నెత్తి ఖరాబ్ అయింది బాగా బీర్. ఏం పడుతుంది చూసిన నెత్తి రాజు నేను ఏమనలేనే, మన ఫోన్ చేసింది వాళ్ళే. వాళ్ళకేంటంటే పోయి అది ఆల్రెడీ ఇట్లా చూసి వాళ్ళు వచ్చి మన కింద వరకు ఇంట్లో చెప్పాను. వాట్సాప్ పంపినా ఏమన్నా గుర్తొస్తా నీకు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కూడా రేట్ తక్కువ ఉంది. నేను కారు మంచిగా అంటే చూడడానికి మంచిగా లేదంట లుకింగ్. మళ్ళీ అంటే మెట్పల్లికి వెళ్ళి కాల్ వచ్చింది, ఇలా ఫ్రెండ్స్ ఉన్నారట, కొంచెం రేటు తగ్గిస్తా అన్నట్టు మాట్లాడారు. అక్కడికి వెళ్తున్నాం. యాక్చువల్గా రేట్ వచ్చేసి నాలుగు ఎనభై చెప్పిండు, లాస్ట్ లాస్ట్ నాలుగు అరవై అన్నాడు. మనం నాలుగు ఇరవై దగ్గర అయిపోయినాం. ఒక ఐదు వేలు పదివేలు పదిహేను వేలు ఆ మూమెంట్లో ఎక్క తక్కువ అక్కడికి వెళ్తున్నాం. ఓకేనా, చేలో సారీ ఇప్పుడైతే మధ్యలో అయినాం, మంచిగా చల్లగా షర్బత్ అవుతున్నాం. ఓకేనా, చేలో
అశోక్ లేలాండ్ మేము దెంగి దెంగి గిరికొచ్చాం. దాంతో ఏగిచ్చి ఏగిచ్చి సప్తంగా ఊపుకుంది. యూట్యూబర్ అన్నాడు మా వాడు. ఎప్పుడైనా కొరట్ల రోడ్డు
మనలకు పానం అవతల కార్లను చూసిరా మొత్తం ఐదారు ఐదారు కన్సల్టెంట్లు ఉన్నాయి చూడండి. అపోజిట్ అక్కడ ఉంది, చాలా ఉంటే చాలా కన్సల్టెంట్లు ఉన్నాయి ఇక్కడ. ఇక కలర్ అయితే అదే కావాలంటుండు, అందుకే ఇక్కడ కూడా కనిపించిందని చెప్పి ఆగినాం. ఇక్కడ కూడా తెలుసుకుందాం, చూద్దాం. మీ పిల్ల రేటు ఓకే అయితే అది, లేకుంటే ఇది కూడా మాట్లాడుతుంటారు, చూద్దాం.
ఇది కొను కదా, మస్తు ఉన్నది.
మజా ఉందిగా,
నాకైతే తినేది.
వేరే లెవెల్ ఉంది మచ్చా. ఇది ఇది కూడా చూద్దాం. వీడే మైకా చూడండి, ఇది మా విలేజ్, ఇదే కన్సల్టెంట్ పెట్టి అమ్ముదామని. హేమంత్ బట్టలు హేమంత్ కార్ ఇది చూడండి. రాయల్ వెహికల్ పార్కింగ్ యార్డ్ చూద్దాం. ఇక్కడ కూడా అన్నీ ఆల్మోస్ట్ పెద్ద వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. డిజైర్లు, డస్టర్లు, ఇన్నోవాలు ఉన్నాయి చూడండి.
రెండు చేతులు వేసుకో మీదనే కదా ఎప్పుడైనా
టాంపరింగ్ అవుతుంది కానీ మీద కూడా.
ఎవరైనా చెప్పినట్టు చిప్పకూడదు. దీనికి దీనికి వరుసలు ఇది వరుసగా ఉంటే స్మూత్ ఉంటుంది. దాన్ని లాక్ చేసుకో.
Friends finally I got it Thar. చిట్ట చివరి కార్ అయితే కొన్నాం. బ్రో ఎట్లుంది కార్ మనది?
రైలింగ్ నేనే వేస్తా ఫస్ట్ రైలింగ్.
వర్తే కదా ఎనిమిది లక్షలకు. ఓకే లాస్ట్కి వస్తే ఎఫ్ఈ కార్ వచ్చిన మీద కూడా చెక్ చేస్తున్నాం. చూద్దాం ఇక రేటు కుదరకుంటే ఎట్లయితుందో ఇక కథ. వాడైతే మాట్లాడే మీద మాట్లాడుతుండ్రు రాజాడు. చలో రోడ్డైతే పోతున్నాం. చెట్టు తిరిగి తిరిగి మళ్ళీ ఇంటికైతే పోతున్నాం. నాకు తెలిసి మెట్పల్లి కారే ఒక రెండు మూడు కారు అయితే మనకు సెలెక్ట్ అయిపోయింది. రేట్లు బాగా అయినాయి. ఇక మెట్పల్లి కారే మాట్లాడదాం ఫిక్స్ అయ్యారు మన రాజాడు. మరి చూద్దాం, అది ఆల్మోస్ట్ అదే కన్ఫర్మ్ అయినట్టే.
రారు రారు.
ఉమ్, ఇక డైరెక్ట్ మన కాదు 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 shift vdi.
Mahindra Thar dream car మీ పేరు.
Okay, ఇక ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఫైవ్ అవుతుంది. ఇక బుక్కెట్ ఇంటికి పోయి మంచిగా టిఫిన్ చేసి సరే మొహం కడుక్కొని గరం గరం చాయ్ తాగి ఇక క్రికెట్ బంద్ షాప్కి పోయి తొమ్మిది దాకా ఉండుడే.
క్రికెట్.
ఎందుకంటే షాప్లో గిరాకీ ఏం దా నీ ఏం చెప్తావు, టైం మెయింటెనెన్స్ లేదు, కథ కథ ఉన్నది నాది. ఎందుకంటే ఇక పైసలు కావాలి కదా మనకు. మంచిగా లైక్ షేర్ చేస్తే మొత్తం పైసలు వస్తాయి. ఓకేనా? ఇంతటితో వీడియో ఆపేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Share to the next video. Bye.